సిపి అభిషేక్ మహంతి ఆదేశాల మేరకు శంకరపట్నం మండలం కేశవపట్నం పోలీస్ స్టేషన్లో బుధవారం రోడ్డు ప్రమాదాల పట్ల డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం ఎస్ఐ పాకల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏసీబీ శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, మద్యం సేవించి సెల్ ఫోన్ మాట్లాడుతూ అతివేగంతో ప్రయాణించడం వల్ల అమాయకులైన ప్రజల ప్రాణాలు పోతున్నాయని అన్నారు. రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్న డీబీఎల్ యాజమాన్యానికి జాతీయ రహదారిపై డ్రైవర్లకు సూచికలు ముందస్తుగా ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పులి వెంకట్ గౌడ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గారికి మరియు ఇక్కడికి వచ్చేసిన డ్రైవర్లందరికీ కూడా కేశవపట్నం పిఎస్ తరఫున స్వాగతం.
मेन आपको मालूम है, इधर फैटल एक्सीडेंट। सो इधर ये नेशनल हाईवे काम चल रहा है ना, इधर बड़ा गाड़ी आप ही चल रहे हैं। इधर सब लोग छोटा कार्स, बाइक्स, टू व्हीलर्स। अब वो टिप्पर लेके ट्रेन को टक्कर होता, किसका डेंजर होता? टिप्पर का डेंजर। सो टिप्पर को सब लोग का टक्कर करे तो टिप्पर को कुछ नहीं होता। सो आप थोड़ा आपके माइंड में क्या रखना, ये सब लोग, सब व्हीकल्स हमारा छोटा व्हीकल्स है, वो स्पीड करने तो वो आपका व्हीकल से क्या क्या बोलते हैं, वो ओवरटेक करके जाते हैं, उनसे जरा माइंड में जाने दो, टेंशन मत करो, उनसे कंपटीशन मत करो, स्पीड नहीं चल रहा कोई, आप उनका मिस्टेक है तो आपका मिस्टेक है तो प्रॉब्लम तो वो छोटा व्हीकल को होता। हाँ, इसलिए आपको मेन, इसलिए आपको इधर बोल रहे हैं, आप इधर वर्क स्टार्ट होने के बाद बहुत एक्सीडेंट हो, बहुत लोग मर गया। कब 5-6 मंथ्स, 6 मंथ्स में, 6 इयर्स का कितना लोग मारा, 6 मंथ्स में उतना लोग मारा, उतना चेंज हुआ। सो आप लोग हमारा पुलिस से रिक्वेस्ट क्या है तो आप लोग उस क्या है उसमें माइंड में रख के थोड़ा स्पीड कंट्रोल करके आप अच्छा ड्राइविंग करने के लिए इधर बोला। आप हमारा एसीपी सर को बहुत
సో అన్ఫార్చునేట్గా ఈ 6 నెలల కాలం లోపల మన దగ్గర ఓన్లీ కేశవపట్నం ఏరియా లోపల నేను మీకు స్టాటిస్టిక్స్ 6 నెలల లెక్కలు చెప్తున్నా. 7 ఫ్యాటల్, 10 నాన్ ఫ్యాటల్, అంటే ఏడేమో ఏడుగురు మొత్తం 17 కేసులు అయితే 9 మంది చచ్చిపోయినారు. 11 ప్లస్ 3 14 మంది సీరియస్గా అంటే వికలాంగులు అయిపోయినారు, అంటే పని చేసుకోలేని పరిస్థితి. మొన్న ఒకడు కర్ణాటక నుంచి ఫోన్ చేసిండు, మీ కంపెనీకి సంబంధించిన వాడే. వాడు మొత్తం దవాఖానలో పండుకొని నేను కదలలేని స్థితిలో ఉన్న మొర్రో, నన్ను కాపాడండి అని చెప్పి ఆ కేసు రిజిస్టర్ చేయలేదని చెప్పి మాకు ఫోన్ చేయడం జరిగింది. వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు. ఆయన కాల్ యాంపిటేషన్ చేసేసి తీసేసింది అనమాట. సో అలాంటి దుర్భరమైన పరిస్థితి మనకు అతివేగము, అజాగ్రత్త వల్ల వస్తుంది.
తొందరగా పోవాలి, తొందరగా చేయాలనేటువంటి కాన్సెప్టే అనుకోండి, లేదా తాగి నడపడం అనుకోండి, లేదా ఏమైతుందిలే, అవతల వాడు వస్తే అనేటువంటి కాన్సెప్ట్, ఈ మూడు కారణాల వల్ల ఈ యాక్సిడెంట్స్ అనేవి మన దగ్గర జరుగుతుంది. ఇబ్బంది అని అంటే అది మన ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇంకా ఇబ్బంది అనుకుంటే నాకు కూడా చెప్పొచ్చు మీరు. అంతేగాని ఎట్లా పడితే అట్లా నడుపుతాం, ఎవరు వచ్చినా మాకు పర్వాలేదంటే మాత్రం దానికి చట్టాలు బందోబస్తుగా ఉన్నాయి. అటువంటి వానికి ఎక్కడ పంపాలో అక్కడ పంపే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని సీరియస్ తీసుకోవాలి. అట్లే విధంగా మీరు యాజమాన్యం కూడా చాలా బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. And you are also equally responsible for the accidents. So take care and always మీరు మీ అందరికీ కూడా, మీ వాళ్ళందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. క్యాజువల్ యాటిట్యూడ్ వద్దు. రేపు మీ ఇంట్లో జరిగితే ఆ బాధ ఏందనేది తెలుస్తుంది. ఒకటి చనిపోతే, ఒకటి కాలు ఇరిగితే మీకు తెలుస్తుంది అప్పుడు ఆ బాధ ఏందనేది. కాబట్టి అందరు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని, ఏదో తమాషాగా ఏదో మీటింగ్ ఇది ఏదో లెక్క గురించి పెట్టింది కాదు, ఇది చాలా సీరియస్గా తీసుకున్నటువంటి కన్సర్న్. జడ్జి గారు కూడా మన ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్స్ మీద చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండ్రు వాళ్ళు. ఆయన కూడా మేము కూడా ఇక్కడ వచ్చి మీ అందరితో మాట్లాడతామని వారు కూడా చెప్పడం జరిగింది. సో అంటే కేసెస్ తీసుకుపోతున్న క్రమంలో ఆ జడ్జికి అర్థమవుతుంది అనమాట. ప్రతి అరే రిమాండ్కు అవి ఇవి తీసుకుపోతుంటే వాళ్ళకి అరే గిన్ని కేసులు వస్తున్నాయి ఏంది అనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు జడ్జి గారు కూడా నేను వచ్చి ఒక మీకు అందరికి కూడా కౌన్సిలింగ్ పెట్టాలనేటువంటి కాన్సెప్ట్లోకి ఆయన పోయినారు. సో మీరందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా అందరూ కూడా తమ వంతు బాధ్యత నిర్వహిస్తారని చెప్పి, తర్వాత ముఖ్యంగా ఈ కంపెనీ వాళ్ళకి ఏంటంటే ఆ రోడ్స్ మీద ఎక్కడైతే కొంచెం మేజర్ మేజర్ పాయింట్స్ ఉన్నాయో కొంచెం టర్నింగ్స్, డైవర్షన్స్, ఆ బోర్డ్స్ అన్ని కంపల్సరీ విధిగా పెట్టాలి. పెట్టి కొంచెం సో that long దూరం నుంచే వాళ్ళకు, ఇప్పుడు వర్షాకాలం కొంచెం కనబడది, దూరం నుంచే వాళ్ళకు కొంచెం ఒక 30, 50, 40, 50 మీటర్స్ నుంచి వాళ్ళకి ఏమైనా కనబడితే కొంచెం డైవర్షన్ చేసుకోవడం, స్లో అని చెప్పి స్పీడ్ లిమిట్ అది చేస్తూ మీరు తప్పకుండా పెట్టాలని కోరుతా ఉన్నాను. నేను మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత మీరు తీసుకున్నటువంటి మెజర్స్ నేను I will review. So take it very serious and see that accidents are prevented. Thank you. అందరికి కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తారని చెప్పి చాలా చక్కగా మన కేశవపట్నం ఏరియాలో, అదేవిధంగా హుజురాబాద్ కూడా మాకే వస్తుంది, ఆ ఏరియాలో కూడా నడిపే డ్రైవర్స్ కూడా ప్రశాంతంగా ఎలాంటి యాక్సిడెంట్స్ చేయకుండా నడుపుతారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. ఒక ముగ్గురు 8 నుంచి 10 మధ్యన, 8 నుంచి 10 మధ్యన చనిపోయినప్పుడల్లా ఒక మూడు మూడు ప్రాణాలు. బోర్నపల్లిలో అయితే ఒక ముగ్గురు మొత్తం సమాధి చేయబడ్డారు ఇసుకలో.
సో ఆ అతివేగం అనేది మనకొద్దు. ఇప్పుడు చట్టాలు కూడా చాలా మీకు మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా డ్రైవర్ల గురించి ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత ఐపీసీ తీసేసి మీకు ఇప్పుడు బిఎన్ఎస్ అని పెట్టారు. సో డ్రైవర్లు ఎలాంటి అజాగ్రత్త చర్యతోని యాక్సిడెంట్స్ చేసినా వాళ్ళకి చాలా శిక్షాకాలం పెరిగిపోయింది, పనిష్మెంట్స్ చాలా సీరియస్గా అయిపోయినాయి. కాబట్టి మీరు మీ కుటుంబం గురించి, తర్వాత ఎదురుగా వచ్చే వాళ్ళ గురించి ఆలోచిస్తూ వెహికల్ మనం రీజనబుల్ స్పీడ్లో మన కంట్రోల్లో ఉండే విధంగా నడుపుకుంటే మనకు జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండి మన కుటుంబం మనం ప్రశాంతంగా ఉంటాం, జైల్లో పోకుండా ఇబ్బందులు లేకుండా. ఇంతకుముందు కేవలం నోటీసులు ఇచ్చి పంపించేది, ఇప్పుడు రిమాండ్సే ఉంటాయి, బెయిల్స్ కూడా రావు. సో అలాంటి చట్టాలు తేబడ్డాయి. దయచేసి అందరూ కూడా తప్పక రోడ్డు నియమాలు ఇంతకుముందు సోదరుడు చెప్పిండు. వాటిల్లో మెయిన్ ఏంటంటే మనం సరే సిగ్నల్ ఆపిన, సిగ్నల్ వేసినామా, రైట్ పోయినామా, లెఫ్ట్ పోయినామా అనేది పక్కన పెడితే అతివేగం అనేది ముందుగాల బంద్ చేసేయాలి. అతివేగం చాలా చాలా ప్రమాదకరం. తర్వాత ముఖ్యంగా ఆటో సోదరులకు ఏంటంటే ఎక్కువ ప్యాసింజర్స్ను ముందట ఆయన డ్రైవర్ ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి. ఆ దౌడ ఇక్కడ ఆ అద్దానికి ఆతుంటుంది ఆయనది, అంటే ఈయననే డ్రైవర్ అని ఇట్లా ఇట్లా ఉంటుంది ఆయనది పోయి ఆడ. సో అలాంటి స్థితులు ఉంటాయి. సో కాబట్టి ఆ పరిస్థితులు మనకు లేకుండా ఉన్నకాడికే జాగ్రత్తగా మన కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని, అవతల వాళ్ళది కూడా చూసుకొని, మీకు ఇంజురీ అయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ వాడు జీవోత్సవం లాగానే, అంటే జీవించిన చచ్చిన వాళ్ళలాగానే వాడు ఏం పని చేయలేడు. మీకు ఇప్పుడు కర్ణాటక పర్సన్ ఆయన రెండు కాళ్ళు యాంపిటేషన్ చేసింది. ఆయనను ఎక్కడికి పోవాలన్నా, బాత్రూమ్ పోవాలన్నా, ఏం చేయాలన్నా, ఒక తినుడు తప్ప అన్నీ ఆయనను అందు నుంచి లేపుకొని పోవాల్సిన పరిస్థితి. ఇంట్లో ఏదన్నా మగ మనిషి కానీ గట్టిగా స్ట్రెంది పర్సన్స్ ఉంటే మాత్రమే ఆయన లేచే పరిస్థితి. సో అలాంటి కార్యక్రమాలు వస్తున్నాయి, చాలా బాధాకరం. మీరందరూ కూడా దీన్ని గమనించాలి. కాబట్టి ఈ రోజు నుంచి మన దగ్గర ఎలాంటి ఈ 6 మంత్స్ స్టాటిస్టిక్స్ మాత్రం ఇచ్చారండి, 6 నెలల జరిగిన లెక్కలు మాత్రం మీకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దీంతో తగు జాగ్రత్తలు తీసుకొని అతివేగంగా అజాగ్రత్తగా నడపరని చెప్పి ఆశిస్తున్నాను. जहाँ तक नॉर्थ इंडिया के ड्राइवर्स है, मैं उनसे गुजारिश करना चाहता हूँ, ये जो रोड दुर्घटना है, यहाँ पर हमारे पास जो है 40 केसेस हो गए अब तक, ये 6 महीने के अंदर 40 केसेस हो गए। उसमें मेन रोड वर्क के वजह से जो है ऑलमोस्ट ऑल 14।